హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు నాయకర్. సర్వరోగ నివారిణి ఆయుర్వేదం, దాని గురించి మనము తెలుసుకుందాం. నేను మెడిటేషన్లోకి రాకముందు నాకు కంటి సమస్య వచ్చింది. ఒక సంవత్సరం నిద్రపోలే. నేను చేసే పని కార్పెంటర్ వర్క్, నైట్ వర్క్లో చేయవలసి వచ్చినప్పుడు ఎక్కువ నైట్ అంతా వర్క్ చేస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. కొన్ని రోజుల తర్వాత అది అలవాటు అయిపోయి పగలు నిద్ర పట్టేది కాదు. నైట్ పని చేసి పగలు నిద్రపోవాలి కదా, నిద్ర పట్టక తర్వాత నైటు నిద్ర పట్టేది కాదు. అట్లా ఒక సంవత్సరం పూర్తిగా నిద్ర లేకుండా గడిపాను నేను. ఆ టైంలో నాకు కంటి సమస్య వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్తే తగ్గిపో అది ఇంకా చూపు తగ్గిపోతూ ఉంటుంది మీకు క్రమేపీ క్రమేపీ, దీనికి లేజర్ ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పేసి రెండు కళ్ళకి లేజర్ ట్రీట్మెంట్ చేసేసారు. కానీ అయినా తగ్గలే. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వేరే చాలా హాస్పిటల్కి తిరిగా, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని నేను తిరిగినా కానీ ఏ డాక్టరు కూడా నీ చూపు తగ్గిపోతుంది, ఇంకా అది ఉండకుండగా కంటి చూపు తగ్గిపోతూ ఉంటుంది తప్ప మెరుగు అవ్వదు అని చెప్పేసి మొత్తం అందరూ అలాగే అన్నారు. కానీ నా వయసుకి నేను నా కంటి చూపుని పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు, ఏదో మార్గం ఉంటుంది అని చెప్పేసి నేను అనుకునేవాడిని అనమాట. సేమ్ అదే టైంలో మా ఇంట్లో వాళ్ళందరికీ అనారోగ్యాలే. నా చిన్నప్పటి నుంచి నాకు ఏ రోగం లేదు, కంటి సమస్య తప్ప. వీళ్ళందరికీ అనారోగ్యాలే. వీళ్ళందరినీ హాస్పిటల్కి ఎక్కువగా తిప్పుతూ ఉండేవాడిని అనమాట. ఎన్ని హాస్పిటల్కి తిప్పినా రోగం తగ్గేది కాదు, ఇంకా పెరుగుతూనే ఉండే, ఎక్కువ అవుతూనే ఉండే. నేను ఏదో రకంగా దీనికి ఏదో రెమెడీ ఉంటుంది, హాస్పిటల్లో తగ్గించలేకపోతున్నాయి, కారణం ఏదో ఉంటుంది అని చెప్పేసి అనుకున్నప్పుడు నాకు ఆయుర్వేదం దొరికింది. ఆయుర్వేదాన్ని వెల్చూరి ఆయుర్వేదం ఆయన చెప్పింది చెప్పినట్లుగా నాకు నేనుగానే సొంతంగా తయారు చేయటం మొదలుపెట్టాను. తయారు చేసుకుని వాటిని ఎప్పుడైతే నేను ఆ ఆయుర్వేదాన్ని తినటం మొదలుపెట్టానో నా కంటి చూపు మెరుగైంది. అలాగే మా ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి వచ్చే జబ్బులన్నీ తగ్గిపోయాయి. లేకపోతే పదిహేను వేలు ఇరవై వేలు ఒక్క ట్రిప్కి అయిపోతూ ఉండేవి. హాస్పిటల్ డైరెక్ట్ అడ్మిట్ చేసేస్తూ ఉండేవారు. దగ్గు వస్తే అడ్మిట్ చేస అడ్మిట్ చేసేసుకునేవారు, జ్వరం వస్తే అడ్మిషన్ చేసేసుకునేవారు. ఇంకా రెండేసి రోజులు మూడేసి రోజులు వెళ్ళిపోతామన్నా పంపించేవారు కాదు. ఇట్లనే ఇప్పుడు కూడా అలాగే అవుతూ ఉన్నాయి చాలా. కానీ ఆయుర్వేదం వచ్చిన తర్వాత వీళ్ళకి అన్నీ తగ్గిపోయినాయి ఆటోమేటిక్గా. నేను తినేవాడిని, వాళ్ళకి తగ్గిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే నేను ఆయుర్వేదం నేర్చుకోవాలి, అది నేర్చుకోవటం కోసం నా కుటుంబ సభ్యులకి ఆ రోగాలు వచ్చాయి అన్నమాట.
ఓకే, నేను ఎప్పుడైతే నేర్చుకున్నానో వాళ్ళకి తగ్గిపోయినాయి. ఇప్పుడు నేర్చుకున్న తర్వాత దానిని నేను తినడం మొదలుపెట్టాను. మెడిసిన్ ఏదైనా సరే ఫస్ట్ నేను తినేవాడిని అనమాట. నేను ఎప్పుడైతే తినడం మొదలుపెట్టానో నా శరీరంలో అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. ఇక్కడ ఆయుర్వేదము మాత్రమే మన శరీరాన్ని శక్తివంతంగా చేస్తుంది. మనకి రోగం తగ్గడం కోసం కాదు మనం తినేది, శక్తి పెరగాలి, మనకి ఆధ్యాత్మిక శక్తి పెరగాలన్నమాట. అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఎందుకు బ్రతుకుతున్నాము, ఇదంతా ఏమిటి, ఈ సృష్టి అంతా ఏమిటి, ఈ వివరాలన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచన కలగాలి ఫస్ట్. ఆ ఆలోచన వస్తేనే కదా అది తెలుసుకోవాలనే తపన మనలో వచ్చేది. మరి మనము తినే ఆహారంలో అది రాదు. అందుకోసం ఆయుర్వేదం అనే దాంట్లోకి మనం ఎప్పుడైతే అడుగు పెడతామో ఇది మనకి మనం అసలు ఎక్కడి నుంచి వచ్చామనేటటువంటి ఆలోచనల్ని కలిగిస్తుంది. మనలో ఉండేటటువంటి ఆ విషతుల్యమైన ఆహార పదార్థాల యొక్క ఆ సరికాని ఎనర్జీని అంతటినీ క్లీన్ చేసేస్తుంది. క్లీన్ చేసి మనకి శక్తిని పెంచి మనము ఎవరమో మనకి తెలియచేసేటటువంటి స్థితిని మనకి అందిస్తూ ఉంటుంది అనమాట ఆయుర్వేదం. నేను అందులోకి వచ్చిన తర్వాత, ఆయుర్వేదంలో వచ్చిన తర్వాత నేను తింటూ మా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి కూడా దీన్ని ఇచ్చేవాళ్ళం. వాళ్ళకి విషజ్వరాలు అద్భుతంగా పనిచేసేది అనమాట. ఈ విషజ్వరాలకి ఎటువంటి జబ్బులకైనా సరే చాలా స్పీడ్గా వాళ్ళకి తగ్గిపోయి చాలా తేలిక అయిపోతూ ఉండేవారు వాళ్ళు. చాలా బాగుంది, తయారు చేయి తయారు చేయాలి అనేవారు. మెడిటేషన్ తర్వాత ఒక సంవత్సరం దీన్ని తిన్నాను ఆయుర్వేదాన్ని. ఆ తర్వాత నాకు మెడిటేషన్ దొరికింది అనమాట. మెడిటేషన్లోకి ఎప్పుడైతే వచ్చానో మన మాస్టర్లు అందరూ నో మెడిసిన్ నో డాక్టర్ అన్నారని చెప్పేసి నేను ఇది మెడిటేషన్ మెడిసిన్ ఇది అక్కర్లేదు, ఇంకా ఆయుర్వేదం అక్కర్లేదు, నాకు దొరకాల్సిందే దొరికేసింది అని చెప్పేసి దాన్ని వదిలేసి మెడిటేషన్ పట్టుకున్నాను. ఒక సంవత్సరంలో మెడిటేషన్లో నేను ఏ స్థితికి అయితే చేరాలో దానికి చేరా. మెడిటేషన్లో చాలా అద్భుతమైన ఆత్మస్థితులనే నేను పొందాను. నా సోలు షిఫ్ట్ అయింది, అద్భుతంగా షిఫ్టింగ్ అయితే జరిగింది నాకు. కానీ నా కుటుంబ సభ్యులకి మళ్ళీ అనారోగ్యాలు రావడం మొదలుపెట్టాయి. నేను మెడిసిన్ మానేసాను కదా, ఆయుర్వేదం తయారు చేయడం మానేసాను కదా, మళ్ళీ వీళ్ళకి మొదలైంది అనమాట. మెడిటేషన్ చేస్తున్నా సరే మళ్ళీ మొదలుపెట్టాను మెడిటేషన్, మెడిసిన్ తయారు చేయడం, ఆయుర్వేదం తయారు చేయడం, మళ్ళీ వీళ్ళకి తగ్గిపోయింది. ఆ తర్వాత మాస్టర్లు ఏం చెప్పారంటే, నువ్వు తయారు చేయాలి, ఈ ఆయుర్వేదాన్ని తయారు చేయాలి, ఎందుకంటే ఆయుర్వేదాన్ని తింటేనే కానీ వాళ్ళు ఆరోగ్యవంతులు కాలేరు, ఆరోగ్యవంతులు అయితేనే కానీ ధ్యానంలోకి రాలేరు.
లేకపోతే వాళ్ళ శరీరంలో ఉన్న ఆ విషతుల్యమైనటువంటి ఆ పదార్థము అది కరగకపోతే వాళ్ళు అనారోగ్యాల పాలయ్యి శరీరాలను వదిలేసుకోవాల్సి వస్తుంది. అందుకోసం తయారు చేయి, నువ్వు తయారు చేసి దాన్ని అందరికీ అందించు అని చెప్పేసి మాస్టర్లు చెప్తే ఇంకప్పటి నుంచి ఖచ్చితంగా తయారు చేస్తానని చెప్పేసి మళ్ళీ ఆయుర్వేదాన్ని తయారు చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు సర్వరోగ నివారణి అని చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ని తయారు చేస్తూ ఉన్నాము. ఇది విష జ్వరాలకి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. విష జ్వరాలకి ఇప్పుడు కరోనా వచ్చింది కదా, ఆ కరోనా టైంలో ఇది చాలామందికి ఇచ్చాను నేను. ఇది వాడితే ఇంకా అది రాదు, రాకముందు వేసుకుంటే అటువంటి ప్రాబ్లమ్స్ రావు. బీపీ తగ్గిస్తుంది, షుగర్ తగ్గిస్తుంది, థైరాయిడ్ తగ్గిస్తుంది, ఒళ్ళు నొప్పులు తగ్గిస్తూ ఉంది, ఒంటికి నీరు పట్టేస్తూ ఉంటుంది కదా అది తగ్గిస్తూ ఉంటుంది, బరువుగా అనిపిస్తూ ఉంటుంది కదా ఆ బరువు పోయి తేలిక అవుతున్నారు చాలామంది. తేలికయ్యి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తూ ఉంది, వెన్ను నొప్పులు తగ్గిస్తుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, తల నొప్పులు తగ్గిస్తుంది. అన్నీ ఇందులో ఎనిమిది రకాల పదార్థాలని కలపమన్నమాట. అన్నీ కూడా నేచర్ ఫుడ్డే మనకి. ఇందులో ఎటువంటి కెమికల్ కలపదు, డైరెక్ట్గా వాటిని తీసుకొచ్చి వాటిని పొడులు చేసి శుభ్రంగా కలపడం అనేది జరిగిందనమాట. ఇది అంటే మనం నేచర్ ఫుడ్ తింటేనే మనలోకి శక్తి పెరుగుతుంది, అది తినకే అనారోగ్యాల పాలవుతూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దానిని మళ్ళీ స్వీకరించాలి. ఈ నేచర్ ఫుడ్తోనే మనం ఆధ్యాత్మికంగా ఎదగగలము. కానీ ఎవ్వరూ ఆ పని చేయటం లేదు. డైరెక్ట్గా వెళ్ళాలి, ఒక్కొక్క ఆకు ఏదో ఒక ఆకు తీసుకుని తినాలి. ఆ ఆకులు ఏమేమి తినాలి అనేది కూడా నేను రాసి పెట్టాను. నాకు ఎవరైనా దానికి కావాలి, నాకు ఇది కావాలని చెప్పినప్పుడు నేను దాన్ని పంపిస్తాను ఆ లిస్ట్ అంతా. అలాగే దానికోసం వీడియోలు కూడా చేసి పెడతాను. కానీ ఖచ్చితంగా వీటిని వేసుకోండి. ఇది అందరూ ఇంటిల్లి బాదే తినాలి. ఇంటిల్లి బాదే నూట ఎనిమిది రోజులు తింటే కనీసం మూడు నాలుగు సంవత్సరాల వరకు ఏ జబ్బు రాదు, సందేహమే లేదు. అంత అద్భుతంగా ఇది పనిచేస్తుంది అనమాట. ఆయుర్వేదం ఏదైనా సరే దీర్ఘకాలం ఎక్కువ కాలం వాడాలి. ఒక ఆరు నెలలు వాడితే దీని యొక్క ఫలితం అద్భుతంగా ఉంటుందన్నమాట. మళ్ళీ మన శరీరంలో ఉండే పూర్తిగా టాక్సిన్స్ అన్నీ తొలగిపోతూ ఉంటాయి. నేను నూట ఎనిమిది రోజులు వాడండి అని చెప్తున్నా, ఆరు నెలలు అక్కర్లేదు, మూడు నెలలు వాడండి. One not eight days one not eight days వాడిన తర్వాత మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. అయితే ఇది వేసుకున్న కొన్ని రోజులకే తగ్గిపోతాయి వాళ్ళ జబ్బులు ఏమైనా ఉంటే. ఒక బాటిల్ రెండు బాటిల్ వేసుకున్న తర్వాత తగ్గిపోతాయి, తర్వాత మర్చిపోతారు వాళ్ళు. అలా ఆ జబ్బును మర్చిపోయి నాకు తగ్గిపోయింది కదా, అసలు జబ్బు ఉందన్న విషయమే తెలియదు వాళ్ళకి. అంతకుముందేమో ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కూర్చుని లేగలేనటువంటి వాళ్ళు కొన్ని రోజులు వాడిన తర్వాత తగ్గిపోయి ఆ జబ్బును మర్చిపోతారు, దీన్ని కూడా మర్చిపోతారు <laughs> వేసుకోవటం. కానీ మర్చిపోకూడదు, వేసుకోవాలి. కంటిన్యూ చేస్తే అది మళ్ళీ రాదు. ఎందుకంటే బ్యాక్టీరియా, చిన్ని బ్యాక్టీరియా ఉంటుంది, అది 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 పెరగకుండా ఇది కంట్రోల్ చేసేసి నిద్రాణంగా చేసేస్తుంది అనమాట. మరి అది పూర్తి స్థాయిలో తొలగిపోవాలి. పూర్తి స్థాయిలో తొలగిపోవాలంటే వన్ నాట్ ఎయిట్ డేస్ అది వేసుకుంటే అది మొత్తం దాని నుంచి వచ్చే గుడ్లు, దాని నుంచి వచ్చే పిల్లలు అయ్యి అయ్యి మొత్తం అన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. అందుకోసం దీన్ని మనము అన్ని రోజులు వాడాలని చెప్పేది. ఖచ్చితంగా దీన్ని ఇంటిల్లిపాది పిల్లలతో సహా నాకేం రోగం లేదు, నేను బాగానే ఉన్నాను కదా అని అనుకోవచ్చు. అందరూ బాగానే ఉన్నారు, కానీ శక్తి లేదు ఎవరికి, బద్ధకాలు ఉన్నాయి, తెలివితే ఆ జ్ఞాపక శక్తి లేదు, మంచి ఆలోచన శక్తి లేదు, మంచి వినయం లేదు, అభినందించడం లేదు, ప్రోత్సహించడం లేదు. ఇలా మంచి గుణాలు అవి పిల్లలలో లేవు, తల్లిదండ్రుల్లోనే లేవు, మరి పిల్లలకి ఎలా వస్తాయి? ఇది వేసుకుంటే అవి వస్తాయి. ఆ ప్రకృతిని, నేచర్ని ప్రేమించటము, ప్రకృతితో కలిసి ఉండటము, ఆ నేచర్గా జీవించటము, కోపాలు ఉండవు, భయాలు ఉండవు, అవన్నీ తొలగిపోతూ ఉంటాయి. ప్రేమ వస్తూ ఉంటుంది అనమాట. నేచర్ ఫుడ్, ప్రకృతిలో ఏదైతే ప్రేమ ఉందో ఆ ప్రకృతి సంబంధమైన ఆహారాన్ని తినడం వలన మనకు ఆ ప్రేమ అందుతూ ఉంటుంది. మనం కూడా ఆ విధంగా తయారవుతాం అన్నమాట. మనము తినే ఆహారాన్ని బట్టే మన యొక్క ఆలోచన, మన యొక్క ప్రవర్తన, మన యొక్క తీరు ఉంటుంది. అందుకే ఆహారాన్ని చేంజ్ చేసుకోండి, అద్భుతంగా జీవిద్దాం, ఎంతో ఆరోగ్యంగా జీవిద్దాం. ఇవి నేను అందరికీ మీరు ఫోన్ చేసి నాకు అడ్రస్ పెడితే నేను పంపిస్తూ ఉంటాను. డబ్బులు ఉన్న వాళ్ళు తీసుకోండి, డబ్బులు లేని వాళ్ళు తర్వాత ఇవ్వండి, నాకు డొనేషన్ రూపంలో ఇవ్వండి. ఓకే, నేను మీకు ఎనర్జీని ఇస్తూ ఉన్నా, మీరు నాకు డొనేషన్స్ ఇవ్వండి. ఇది ఎవరైనా సరే ఇక్కడ మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేదాని దగ్గర ఆలోచిస్తూ ఉన్నారు, రోగాలు ఇచ్చేదాని దగ్గర ఎవరు ఆలోచించట్లా, తీసేసుకుంటున్నారు అన్నమాట. అంటే మనలో అటువంటి వ్యవస్థ ఉంది. అందుకని ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే అద్భుతంగా ఎదగగలం. అందుకని చెప్పేసి నేను ఈ ఎనర్జీని తీసుకోండి, అందరూ తీసుకుని దీన్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నా. చాలామంది తీసుకుంటున్నారు, కానీ కొంతమంది ఆలోచిస్తున్నారు, మాకు ఆల్రెడీ ధ్యానం ఉంది కదా, ధ్యానం ద్వారా మేము ఎదుగుతున్నాం కదా, మేము నేర్చుకుంటున్నాం కదా, మాకు అక్కర్లేదని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ మీరు బాగుంటే సరిపోదు, ధ్యానం మీరు ఒక్కరే చేస్తారు, మీ కుటుంబంలో ఇంకెవరు చేయట్లే. మరి వాళ్ళకి ఏమైనా అనారోగ్యం వస్తే మీరు ధ్యానం చేయరు, ఏమీ చేయరు, వాళ్ళతో ఉండడమే సరిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఆరోగ్యవంతులైతే మనం బాగా హాయిగా ధ్యానం చేసుకోవచ్చు. వాళ్ళు కూడా వస్తారు మా ధ్యానంలోకి, వాళ్ళు కూడా రావాలి కదా. సంవత్సరం పాటు నేను తింటేనే కానీ ధ్యానంలోకి రాలేకపోయాను. నేను విపరీతమైన మాంసాహారిని. ఆ తర్వాత ఈ ఆయుర్వేదం తింటూ తింటూ ఉండటం వలన ఒకేసారి నేను ధ్యానంలోకి వెళ్ళాలి, భగవంతుని నెతుక్కోవాలని చెప్పేసి మాంసాన్ని వదిలేసాను. మొత్తాన్ని, ఆ సమస్తాన్ని నేను జయించా, నా గుణాలని నేను జయించాను. అంత అద్భుతంగా ఈ ఆయుర్వేదం అనేది పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటిల్లి పాది వాడండి. ఇది ఒక్క స్పూను, నేను స్పూన్ కూడా పెడుతూ ఉన్నాను. ఒక స్పూను పొడిని గోరువెచ్చని నీళ్ళలో, ఒక గుక్క నీళ్ళలో వేసుకోండి. ఒక గుక్క నీళ్ళలో వేసుకుని కలిపేసి తాగేయండి. ఒక్కొక్క నీళ్ళలో తాగేసి ఆ తర్వాత గ్లాస్ గోరువెచ్చని నీళ్ళని తర్వాత తాగండి. మొత్తం గ్లాస్ నీళ్ళలోనే కలుపుకోక్కర్లేదు, ఒక గుక్క నీళ్ళలో కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత గ్లాస్ నీళ్ళు తాగేసి త్వరగా డైజెషన్ అవుతుంది అనమాట. ఆయుర్వేదం ఎప్పుడైనా సరే పరగడుపునే తినాలి. ఉదయాన్నే ఖాళీ కడుపున తినడం వలన అది శరీరానికి పడుతుంది. పూర్తిగా శరీరానికి పట్టి శరీరంలో ఉండే ప్రతి సెల్ని కూడా అది క్లీన్ చేస్తుంది, రిపేర్ చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం అన్నం తిన్న తర్వాత తిన్నాం అనుకోండి, ఆహారానికి పడుతుంది, ఆ తర్వాత శరీరానికి పడుతుంది అనమాట. ప్రాబ్లం ఏమి రాదు, అసలు సైడ్ ఎఫెక్ట్ లేనిది ఇది. మీరు ఎప్పుడు తిన్నా ఏం నష్టం లేదు. కాకపోతే పూర్తిగా శరీరానికి అందటం కోసం అప్పుడు తినమంటున్నాం, పరగడుపున తినమంటున్నాం అనమాట. జీరో సైడ్ ఎఫెక్ట్, ఆ సైడ్ ఎఫెక్టే లేదు. అందుకోసం మీరు దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరికి వేయచ్చు. ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి దీన్ని వేసేయచ్చు. ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి దీన్ని పాలల్లో కలిపి పట్టించవచ్చు అనమాట. నీళ్ళల్లో కలిపి పట్టించవచ్చు, పాలల్లో కలిపి పట్టించవచ్చు. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, తీసుకోలేరు త్వరగా. అందుకని చెప్పేసి వాటికి స్పూనులో ఒక అర పావు స్పూన్ పావు స్పూన్ కంటే తక్కువ మోతాదు కలిపి వాళ్ళకి కొంచెం కొంచెం తాగిపిస్తూ ఉంటుంటే సరిపోతూ ఉంటుంది. వాళ్ళకి స్వీట్గా ఉండడం కోసం కొద్దిగా బెల్లం వేసినా కూడా పర్వాలేదు. ఇందులో కొంచెం చేదు ఉంటుంది, ఎక్కువ చేదు ఏమీ ఉండదు. ఎందుకంటే వేప కూడా ఇందులో కలిపామన్నమాట. కాబట్టి ఈ పిల్లలందరూ ఇష్టపడండి. మనము రుచి లేని దాన్ని రుచిగా చేసుకుని తినేస్తున్నాం మనం. అసలు అయిష్టమైనటువంటి పదార్థాలు అన్నమాట, కానీ దాన్నే బాగా ఇష్టపడుతున్నాం. ఇవి ఎంతో ఇష్టపడాల్సిన పదార్థాలు, కానీ దీన్ని అసహించుకుంటూ ఉన్నాం. ఎంతో అద్భుతాలు ఇవి. మన పూర్వీకులందరూ ఇటువంటి కషాయాలు తాగే అద్భుతమైన ఆరోగ్యాలతో జీవించారు. కాబట్టి మనము కూడా ఆ విధంగా పరిపూర్ణమైన ఆరోగ్యంతో జీవిస్తూ ఆనందకరమైన, సమృద్ధివంతమైన, జ్ఞానవంతమైన జీవన విధానాన్ని కొనసాగిద్దాం. ప్రతి ఒక్కరము భగవంతులుగా మార్పు చెందుదాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్డర్ పెట్టండి, తీసుకోండి, అందరికీ అందించండి. నా పేరు నాయకర్. నా phone number double nine four nine five nine six nine zero seven. మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీరు అడ్రస్ పంపిస్తే నేను పంపిస్తాను. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇవ్వండి, నాకు డొనేషన్ రూపంలో ఇవ్వండి. ఒకేసారి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ ఎనర్జీ అందరికీ వెళ్ళాలి, అందరూ ఆరోగ్యవంతులు కావాలి, అందరూ సమృద్ధితో ప్రతి ఒక్కరు భగవంతుని చేరుకోవాలి. ఈ భూమండలం మీదకి మనం ఎందుకు వచ్చామో తెలుసుకోవాలి. తెలుసుకునే తర్వాత ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలి. ఇదే నా పని. మీరు ఇవ్వకపోయినా నాకు భగవంతుడు ఎక్కడో దుక్కు నుంచి ఇస్తాడు. ఇది తీసుకోండి.
ఇది ఫస్ట్ అయితే తీసుకోండి మీరు, ఇది తీసుకుని తినండి. నేను సేవ చేస్తున్నాను, బిజినెస్ చేయట్లే. ఈ సేవను అందరూ వినియోగించుకోండి అమ్మా, వినియోగించుకోండి అయ్యా, అందరూ తీసుకోండి, ఆరోగ్యవంతులు కండి. నాకు ఏదో రకంగా భగవంతుడు ఇస్తాడు, లేకపోతే మీరే ఇస్తారు. ఆరోగ్యవంతులు అయిన తర్వాత మీరే ఇస్తారు. అట్లా తీసుకొని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఓకే, అలాగే నేను ప్రతిసారి ఎనర్జీని పంపిస్తూ ఉన్నాను. ఇది తీసుకునేటటువంటి ప్రతి ఒక్కరికి ఆ ఎనర్జీని కూడా మీరు రిసీవ్ చేసుకోండి. నాయకర్ సార్ పంపిస్తున్న ఎనర్జీని నేను ఎంతో ప్రేమగా రిసీవ్ చేసుకుంటున్నాను అని అనుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఎనర్జీని రిసీవ్ కొంతమంది రిసీవ్ చేసుకోలేకపోతున్నారు అనమాట. ఎనర్జీని కూడా రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. రిసీవ్ చేసుకోకపోతే అది ప్రకృతికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వస్తుంది ఎనర్జీ ఖచ్చితంగా, కాబట్టి దాన్ని రిసీవ్ చేసుకుంటున్నాను అనుకుంటే ఆటోమేటిక్గా అది వెళ్తుంది. మీలో ఉండేటటువంటి ఆ ఎనర్జీని ఆ కాంతి క్లీన్ చేస్తుంది. కాంతి అంటే భగవంతుడే, ఆటోమేటిక్గా తనే క్లీన్ చేసుకుంటాడు. ఓకే, మీరు దాన్ని ఆ విధంగా స్వీకరించండి. ఇది కూడా స్వీకరించి ఆరోగ్యవంతులు కండి. ఆధ్యాత్మికత బోల్డ్ అంత మహా గొప్ప జ్ఞానం ఉందయ్యా ఈ ప్రపంచంలో. ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి అంటే ఇది అవసరం. అర్థం చేసుకోవాలి, లేకపోతే అర్థం కాదు అది. ఆ జ్ఞానం అర్థం కాదు. మనలో ఉండేటటువంటి వ్యవస్థ చేంజ్ అయితేనే కానీ జ్ఞానము మనలోకి రాదు. దాన్ని అవగాహన చేసుకోవాలి. ఎంతో అద్భుతం ఉంది. నా స్నేహితులకి, నా ఫ్రెండ్స్కి, ఒరే ఆత్మలు ఉన్నాయిరా, మీ కుటుంబ సభ్యులు చనిపోయారు, వాళ్ళు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఇలాగ పలానా చోట ఉన్నారంట మీకు అంటే నా తమ్ముడి, నాకు నా స్నేహితుడి తమ్ముడు చనిపోయాడు, వాళ్ళ మరదలు ఇంకా చిన్న పిల్లే, తనకి ఇంకా పెళ్లి చేసుకోవాల్సి ఉంది. వాడు వచ్చి, వాళ్ళ తమ్ముడు వచ్చి చనిపోయిన వాడు, నేను చనిపోయాను అన్నయ్య, నాకు మా ఆవిడ చెప్పింది ఆల్రెడీ, నువ్వు ఈ టైంలో బయటికి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినా కూడా నేను వినకుండా వచ్చాను, ఆ సమయంలో యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాను, తను చెప్పినా వినకుండా వచ్చేసాను నేను, నన్ను క్షమించమని అడుగు, తను చెప్తే వినలేకపోయానని. అలాగే తనని పెళ్లి చేసుకోమని చెప్పమని చెప్పు, మా అన్నయ్యకి చెప్పు అని చెప్పేసి వాడు నాతో చెప్పాడు అనమాట. సోల్ వచ్చి నాతో చెప్పాడు. నేను అదే విషయాన్ని నా బెస్ట్ ఫ్రెండ్ వాడు వింటాడేమోనని చెప్పి చెప్తే అస్సలు అర్థం కాలేదు వాడికి. వాడు వింటున్నాడో వినడంలో కూడా అర్థం కాలే. ఒరే తమ్ముడు ఇలా వచ్చాడు రా, వాడు డైరెక్ట్గా వచ్చాడు రా అని చెప్తే అర్థం కాదని కలలో వచ్చాడు నాకు ఇలా చెప్పాడు రా, మనం మెడిటేషన్ చేస్తా అన్న విషయం కూడా తెలుసు, ఇలా చెప్పాడు రా, నువ్వు ఆ అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పి చెప్తూ ఉన్నాడు, ఖచ్చితంగా ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది, అమ్మాయికి పెళ్లి చేసి పంపించారా అని చెప్పేసానంటే అసలు అర్థం కాలేదు వాడికి.
ఆ తర్వాత అర్థమైందనమాట, మనుషులు అసలు ఇటువంటి విషయాలని వాళ్ళు వినగలిగి కూడా వినలేకపోతున్నారు, అవగాహన చేసుకోలేకపోతున్నారు. ఇటువంటివి తింటే ఖచ్చితంగా అవుతుంది. కానీ ఇటువంటి వాటిల్లో కూడా వాళ్ళు కొన్ని తప్పులు ఎదిగేస్తూ ఉన్నారు. అసలు ఏ తప్పు లేనిది ఆయుర్వేదం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే చాలా అవసరం ఇది. మనమందరము ఎదుగుతూ ఉంటే మనల్ని చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా డెవలప్ అవుతూ ఉంటారు అనమాట. అందుకోసం ప్రతి ఒక్కరూ దీన్ని తినండి. ఇటువంటి ఇంకెన్నో ఉన్నాయి ఆయుర్వేదంలో, కానీ ఇది బెస్ట్ మనకి. నేను ఇది మీరు తిన్న తర్వాత దీనికి మించిన ఇంకా ఇంకో ఒకటి ఒకటి ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం స్టెప్ స్టెప్లుగా వెళ్ళాలి. మీరు ఇది తింటే ఆటోమేటిక్గా దీనికి మించినవి ఆటోమేటిక్గా మీకే వస్తూ ఉంటాయి, మీకే తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మనము మన శరీరాన్ని అద్భుతంగా మలుచుకోవాలంటే ఫస్ట్ స్టెప్ నుంచి వెళ్ళాల్సిందే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది తినండి, ఆరోగ్యవంతులు కండి, అద్భుతంగా జీవించండి. ఓకే, నా పేరు Nayakar. Thank you, thank you, thank you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి పంపించండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వలన ఈ ఆయుర్వేదం మీకు ఎలా ఉపయోగపడుతుందో తెలియజెప్పడం వలన మిగతా వారికి కూడా ఆ కామెంట్స్ చూసి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. ఇది కూడా సేవే. ఓకే, అందరూ ఆ సేవలో తరిద్దాం, అద్భుతంగా జీవిద్దాం, లోక కళ్యాణంలో భాగస్వాములు అవుదాం. Thank you, thank you, thank you.